ఆత్మలో కృంగిపోయిన వారు లోకములో కకోళ్ళలాగా ఉన్నారు. పైకి మాత్రం బాగా కనిపిస్తాము, కానీ దేహ దారుఢ్యాన్ని కలిగి ఆరోగ్యవంతులుగా ఉండి బలవంతులుగా ఉండి, ఆమెకేంటి చాలా బాగుంది, ఇతగాడికంటే చక్కగా ఉన్నాడు అనేటి కనిపిస్తాం. కానీ ఆత్మీయ జీవితం మాత్రం లోపల ఆత్మీయంగా మనం కృంగిపోతూ ఉంటున్నాం. కారణం మన జీవితంలో ఆత్మ సంబంధమైన రోగముతో బాధింపబడుతున్నాం. ఈవిడికి దేహ సంబంధమైన, శరీర సంబంధమైన ఒక వ్యాధి వచ్చింది, రక్తస్రావం. ఒక రోజు కాదు, ఐదారు దినములు కాదు, ఒక నెల కాదు, పన్నెండు సంవత్సరాలుగా రక్తము స్రవిస్తూ ఉంది. ఆనాటి కాలంలో ఈవిడ ఒక అపవిత్రాలుగా పరిగణింపబడేది, ఒక పాపిగా ఎంచబడేది. పలువురిలోకి వెళ్ళాలంటే అవమానము. ఆమె జీవితము ఆమెకి వెక్కసమైపోయింది. నా బ్రతుకు నేను బాగు చేయబడలేను, నా జీవితం నేను బాగు చేయబడలేను, ఇక చనిపోవడమే నిరాశే నా బ్రతుకులో. ఆశ అనేది నాలో ఎక్కడా కనిపించట్లేదు, ఏ వైద్యుడు నన్ను బాగు చేయట్లేదు. ఆమె ఆక్రందన, ఆమె వేదన, ఆమె ద్వారా మన జీవితంలో తెలుసుకోవాల్సింది, నేటికి కూడా మందిరానికి వెళ్ళి, సంఘానికి వెళ్ళి బోధలు బోధించి, పిల్లరా దేవుని కొరకు జీవిస్తూ, దేవుని కొరకు అనేకమైన కార్యాలు చేస్తూ, నాయకత్వాన్ని వహిస్తూ, కాపరత్వం చేయుచు, దేవుని యొక్క పరిచర్యలో విశ్వాసులుగా ఎదుగుచు, సువార్తలకు వెళ్ళుచు కూడా ఆత్మీయ రోగముతో నింపబడిన వాళ్ళు అనేకులమో లేకపోలేదు. నీ ఆత్మ సంబంధమైన రోగము కుదర్చబడాలంటే, నువ్వు బాగు చేయబడాలంటే ఒక యేసు స్వామి తప్ప ఇంకెవరు నిన్ను బాగు చేయలేరు. ఆ నిర్ణయానికి, ఆ తీర్మానానికి ఆమె తన జీవితంలో వచ్చినది. ప్రియ దేవుని సంఘమా, ఎన్నో సంవత్సరాలు తను తిప్పలబడేది. మానవుడు వైద్య శాస్త్రంలో ఎంత పురోభివృద్ధి చూస్తున్నాడు. వైద్యపరమైనటువంటి ఈ శాస్త్రంలో పిల్లరా మనుషులు ఎంతలా అభివృద్ధి చెందుతున్నారో రోగాలు కూడా అంతగానే గట్టిగానే అభివృద్ధి చెందుతున్నాయి. ఒక కొత్త రోగానికి, కొత్త జబ్బుకి మందు కనిపెడితే మరో కొత్త రోగము పుట్టుకొచ్చేస్తుంది. దేవుడు పుట్టించేస్తాడు. అది కరోనా లాంటి తీవ్రమైన పరిస్థితి తెగుళ్ళు వస్తుందని ఎవరికి తెలియదు. నా తల్లి నేను ముట్టుకోలేను, నా తండ్రి నేను అంటుకోలేను, నా కుమార్తెలు నా కుమారుని నేను పట్టుకోలేను, నాన్నవారి దగ్గరికి నేను వెళ్ళలేను. అలా తండ్రిని ముట్టుకోలేక చనిపోతే, తల్లిని పట్టుకోలేక, బిడ్డలను పట్టుకోలేక చనిపోయిన వారు ఎందరో.